వామ్మో, ఇన్ని గిన్నెలా? ఈ గిన్నెలు చూస్తుంటే నాకు తల నొప్పి అవుతుంది. ఈ పనామె రెండు రోజులు ఊరు పోతానని చెప్పి మూడు రోజులు అయింది. ఈరోజు వస్తుందో రాదో ఫోన్ చేయాలి, అర్జెంటుగా ఫోన్ చేయాలి. ఓ తల బద్దలవుతుంది. ఏంది ఇంకా ఎత్తట్లేదు ఫోను? అసలు వచ్చిందా లేదా ఊరి నుంచి? హలో, ఏమైంది? రెండు రోజులు ఊరు పోతానని మూడు రోజులు అయింది, ఇంకెప్పుడు వస్తావు? వస్తున్నావా ఈరోజు అయినా? అమ్మగారు మీరు ఫోన్ పెట్టేసి డోర్ డోర్ తీసి చూడండి. అమ్మయ్యా, ఇది వచ్చేసింది. రాదేమనుకున్నా, వచ్చేసింది. అమ్మగారు నేను వచ్చేసా. వామ్మో, ఇన్ని గిన్నెలా? చూడు, నువ్వు రెండు రోజులు రాకపోయేసరికి ఎంత జిడ్డు బారిపోనియో. నేను నేను వెళ్ళి చాయ్ తీసుకొని వస్తా. నేను వచ్చే లోపల నేను వచ్చే లోపల ఈ గిన్నెలు గిన్నెలు తోమితే గిన్నెలో నా మొ నా ముఖం అంత గిన్నెలో మెరిసిపోయే అంత నీట్గా రావాల. చాయ్ పెట్టుకొని వచ్చే లోపల నేను చెప్పిన పని అయిపోవాల. వామ్మో, ఇన్ని గిన్నెలా? ఇది చూస్తుంటేనే నా తల పగిలిపోతుంది. అమ్మో, ఎలాగన్నా తప్పించుకోవాలా. ఏం చేయాలా? ఐడియా. అమ్మో, పీస్తో తోమితే తెల్లగా వస్తాయి. రెండు గిన్నెలు కడిగి పక్కా పెడతా. ఈ అమ్మగారు ఏమంటారో చూస్తా. ఓకేనా?
అమ్మయ్య, రెండైతే కడిగేసా. అమ్మగారు వచ్చి చూసి చెప్పాలి. అమ్మో, అమ్మగారు వస్తుంది. ఏందే తోమేవా లేదా ఇంకా? ఇప్పుడు చాయ్ తాగు. అమ్మగారు షాంపూలు తోమినా చూసుకోండి. ఏందే ఈ జిడ్డు? గిన్నెలో చూస్తే నా ముఖం మిలమిల మెరిసిపోవాలని చెప్పాను కదా నీకు. అమ్మగారు, గిన్నెలో చూస్తే ముఖం మిలమిల మెరవదు, అద్దంలో చూస్తే ముఖం మిలమిల మెరుతుంది అమ్మగారు. మీకు గిన్నెలు మిలమిల మెరవాలంటే మీరే తోముకోండి అమ్మగారు. అంటే అమ్మగారు.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.